హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroomకి స్వాగతం. ఈరోజు వీడియోలో ఇండియన్ పాలిటీలోని కేంద్ర రాష్ట్ర సంబంధాలు అంశానికి సంబంధించిన ప్రశ్నలు వాటి వివరణ గురించి డిస్కస్ చేద్దాం. అయితే ఈ యొక్క వివరణ అనేది లక్ష్మీకాంత్ Bit bank ఆధారంగా యూపీఎస్సీ స్టాండర్డ్లో మనం చేయడం జరుగుతుంది. సో మీరు ఏ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నా మీ యొక్క ప్రిపరేషన్లో పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈరోజు వీడియోలో మొదటి ప్రశ్న, ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలింపుము. రెండు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు స్టేట్మెంట్లో ఏవి సరైనవి అని అడుగుతున్నారు. మనం ఒకసారి స్టేట్మెంట్లు చూద్దాం. ఫస్ట్ వన్, రాష్ట్ర జాబితాలో పొందుపరిచిన ఏదైనా అంశంపై పార్లమెంటు చట్టం చేయాలనుకున్నప్పుడు దాని కొరకు పార్లమెంటు ఉభయ సభలు ఒక తీర్మానం ఆమోదించవలను అంటున్నారు. సో అంటే దీని అర్థం ఏంటంటే రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశాలపై పార్లమెంట్ అనేది చట్టం చేయాలంటే ఈ ఉభయ సభల తీర్మానం ఆమోదించాలని అంటున్నారు. సో ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంట్ అనేది చట్టం చేయాలంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 249 క్లాజ్ 1 ప్రకారము పార్లమెంట్ అనేది రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టాలు చేయంటే ఫస్ట్ వన్ ఆర్ఎస్ అంటే రాజ్యసభలో 2/3 వంతు తీర్మానం చేస్తే ఆ తీర్మానాన్ని లోక్సభలో కూడా ఆమోదించినట్లయితే ఆ సందర్భంలో మాత్రమే పార్లమెంట్ అనేది రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టాలు చేయవచ్చు. సో కాబట్టి దీని పరంగా ఫస్ట్ స్టేట్మెంట్ అనేది రాంగ్ అవుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ వన్, పైన పేర్కొన్న విధంగా ఆమోదించిన తీర్మానమును ఒక సంవత్సరానికి మించి కూడా పొడిగించవచ్చును అంటున్నారు. సో ఇలా చేసినటువంటి చట్టం ఒక సంవత్సరానికి మించి కూడా పొడిగించవచ్చును అంటున్నారు. సో ఈ స్టేట్మెంట్ అనేది రైట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆర్టికల్ 249 క్లాజ్ 2 ప్రకారము ఏంటంటే ఇలా చేసినటువంటి చట్టం యాక్చువల్గా ఒక సంవత్సరం మాత్రమే మనుగడలో ఉంటుంది ఫ్రెండ్స్. ఒక సంవత్సరం మాత్రమే మనుగడలో ఉంటుంది. కానీ ఆర్టికల్ 249 క్లాజ్ 2 ప్రకారము ఇంకా కావాలనుకుంటే దీనిని ఒక తీర్మానం ద్వారా మరొక సంవత్సరం కూడా పెంచవచ్చు, అంటే ఒక సంవత్సరానికి మించి కూడా పొడిగించవచ్చును. సో కాబట్టి ఆ విధంగా స్టేట్మెంట్ 2 అనేది రైట్ అవుతుంది. సో 2 1 కరెక్ట్ కాబట్టి ఈ యొక్క ప్రశ్నకి బి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించిన వ్యాఖ్యలను పరిశీలింపము. కేంద్రం రాష్ట్రం సంబంధాలకు సంబంధించిన స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది, వాటిని పరిశీలించమంటున్నారు. ఫస్ట్ వన్, మూడు రకాల శాసన అంశాల విషయంలో ఏదైనా అంశంలో వీటి మధ్య అతివ్యాప్తి అంటే ప్రతికూలత అయినట్లయితే కేంద్ర శాసనానికి మాత్రమే అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది అన్నారు. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేట్మెంట్ని క్లియర్గా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. మూడు రకాల శాసనాలు అంటే ఏంటి? ఆర్టికల్ 246 ప్రకారము అంటే కేంద్ర జాబితా, ఉమ్మడి జాబితా, రాష్ట్ర జాబితా. వీటిలో ఉన్నటువంటి అంశాలపై చట్టాలు చేసినప్పుడు కేంద్రానికి రాష్ట్రానికి ప్రతికూలత ఏర్పడినట్లయితే కేంద్రం చేసిన చట్టమే అధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అంటున్నారు. సో ఇది కరెక్ట్ ఫ్రెండ్స్, ఈ స్టేట్మెంట్ అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఉమ్మడి జాబితా పరిధిలోని ఒకే అంశమునకు సంబంధించిన కేంద్ర రాష్ట్ర శాసనాల మధ్య ప్రతికూలత ఏర్పడిన సందర్భంలో రాష్ట్ర శాసనము రాష్ట్రపతి ఆమోదం కొరకు రిజర్వ్ చేయబడి ఆమోదించబడినప్పటికీ కేంద్ర శాసనమే చెల్లుబాటు అవుతుంది అంటున్నాడు. సో దీని గురించి ఒక చిన్న వివరణ తెలుసుకున్నాక మనం చూద్దాం. మనకి యాక్చువల్గా రాష్ట్ర జాబితాలోని అంశాలపై రాష్ట్రం అనేది శాసనాలు చేస్తుంది, కేంద్ర జాబితాలోని అంశాలపై కేంద్రం అనేది శాసనాలు చేస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి ఉమ్మడి జాబితాలోని అంశాలపై కేంద్రము చేస్తుంది, రాష్ట్రము చేస్తుంది. మరి ఈ ఉమ్మడి జాబితాలోని అంశాలపై సంబంధించిన ఒకే అంశం మీద కేంద్రము శాసనం చేసి రాష్ట్రము శాసనం చేస్తే మరి వీరిద్దరి మధ్య ప్రతికూలత ఏర్పడుతుంది కదా. మరి అప్పుడు ఎవరి శాసనం నెగ్గుతుందంటే సాధారణంగా కేంద్రం చేసినటువంటి శాసనమే నెగ్గుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో, ఏ సందర్భాల్లో అంటే ఆర్టికల్ 254 ప్రకారము, ఆర్టికల్ 254 ప్రకారము ఉమ్మడి జాబితాలోని అంశాలపై స్టేట్ కూడా చట్టం చేసే ముందు రాష్ట్రపతి గారి అనుమతి తీసుకున్నట్లయితే ఆర్టికల్ 254లో రాసి ఉంది ఫ్రెండ్స్. సో స్టేట్ అనేది ఉమ్మడి జాబితాలోని అంశాలపై చట్టం చేసే ముందు రాష్ట్రపతి గారు అనుమతి తీసుకొని అది కూడా ఆమోదించబడితే అటువంటి సందర్భంలో అదే అంశం మీద కేంద్రం కూడా చట్టం చేసినప్పటికీ కూడా స్టేట్ చేసినటువంటి చట్టమే చెల్లుబాటు అవుతుంది. ఎప్పుడు కండిషన్ విత్ కండిషన్ 254 ప్రకారము ముందస్తు అనుమతి రాష్ట్రపతి గారు తీసుకున్నప్పుడు. సో కాబట్టి ఇప్పుడు ఒకసారి స్టేట్మెంట్ చూద్దాం. సెకండ్ స్టేట్మెంట్, ఉమ్మడి జాబితాలోని అంశాలపై, ఓకే ఇక్కడ చెప్పుకున్నాం ఉమ్మడి జాబితాలోని అంశాలపై ఒకే అంశంకు సంబంధించిన కేంద్ర రాష్ట్ర శాసనాల మధ్య, అంటే ఈ చేసిన చట్టము ఈ చేసిన చట్టము శాసనాల మధ్య ప్రతికూలత ఏర్పడిన సందర్భంలో రాష్ట్ర శాసనము రాష్ట్రపతి ఆమోదం కొరకు రిజర్వ్ చేయబడి మరియు ఆమోదించబడింది. సో ఆమోదించబడింది 254 ప్రకారం, అప్పుడు కూడా కేంద్ర శాసనమే చెల్లుబాటు అవుతుంది అన్నాడు. ఇది రాంగ్ అవుతుంది. సో మనకి ముందస్తు అనుమతి తీసుకొని చేసినట్లయితే స్టేట్ యొక్క చట్టం అనేది చెల్లుబాటు అవుతుంది. సాధారణంగా అయితే కేంద్రంది, కానీ ఈ పరిస్థితుల్లో రాష్ట్రం శాసనం చెల్లుబాటు అవుతుంది ఫ్రెండ్స్. సో అందువలన సెకండ్ స్టేట్మెంట్ అనేది రాంగ్ అవుతుంది. భారత రాజ్యాంగం కింద అవశేష అధికారములను అప్పగించడంలో కెనడా పూర్వ దృష్టాంత విధానమును అనుసరించారు, కానీ భారత ప్రభుత్వ చట్టం 1935 కాదు. అంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అవశేష అధికారాలు ఫ్రెండ్స్, అవశేష అధికారాలు ఆర్టికల్ 248లో అవశేష అధికారాలు అనేవి ఇవ్వడం జరిగింది. సో ఈ అవశేష అధికారాలు అనేవి కెనడా ప్రభుత్వం నుంచి తీసుకోవడం జరిగింది, కానీ భారత ప్రభుత్వ చట్టం నుంచి కాదు అంటున్నారు. కరెక్టే ఫ్రెండ్స్, కెనడా నుంచి తీసుకోవడం జరిగింది, భారత ప్రభుత్వం నుంచి అయితే కాదు. సో మూడు కూడా కరెక్ట్ అవుతుంది.
సో 1 కరెక్టు, 2 రాంగు, 3 కరెక్టు. కాబట్టి ఆన్సర్ అనేది ఏమవుతుంది ఫ్రెండ్స్? బి అనేది ఆన్సర్ అవుతుంది. తరువాత ప్రశ్న, ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలింపుము అంటున్నారు. సో ఈ స్టేట్మెంట్లను చూద్దాం ఒకసారి. భారత ప్రభుత్వ సమ్మతితో ఆ రాష్ట్ర గవర్నర్ రాష్ట్ర కార్యనిర్వాహక అధికారం విస్తరించి ఉన్న రాష్ట్ర జాబితాలోని ఒక అంశానికి సంబంధించిన విధులను కేంద్ర ప్రభుత్వానికి లేదా దాని అధికారులకు అప్పచెప్పవచ్చును. సో దీని వివరణ ఏంటంటే, అసలు రాష్ట్ర జాబితాలో సంబంధించిన ఒక అంశం మీద ఉన్నటువంటి విధులను రాష్ట్ర గవర్నర్ గారు కేంద్ర ప్రభుత్వానికి లేదా కేంద్ర కార్యనిర్వహణకి అప్పచెప్పవచ్చును. అంటే రాష్ట్రానికి సంబంధించిన విధులను కొద్ది బిజీగా ఉందనుకోండి కార్యనిర్వాహక వర్గం, సో ఈ రాష్ట్రానికి సంబంధించిన విధులను మీరు చెయ్యండి అని చెప్పి కేంద్ర కార్యనిర్వహణకి అప్పచెప్పవచ్చును అంటున్నారు. సో ఈ స్టేట్మెంట్ వివరణ ఏంటంటే ఆర్టికల్ 258 క్లాజ్ ఏ ప్రకారము, 258 క్లాజ్ ఏ ప్రకారము రాష్ట్ర గవర్నర్ గారు రాష్ట్రానికి సంబంధించినటువంటి కార్యనిర్వాహక విధులను కేంద్రానికి అప్పగించవచ్చును. సో కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ వన్, భారత రాష్ట్రపతి కేంద్ర కార్యనిర్వాహక విస్తరించి ఉన్న ఏదైనా అంశంకు సంబంధించిన విధులను ఏదైనా రాష్ట్రంకు లేదా దాని అధికారులకు అప్పగించలేరు. సో దీని వివరణ ఏంటంటే ఆర్టికల్ 258 ప్రకారము, ఆర్టికల్ 258 ప్రకారము కేంద్రానికి సంబంధించినటువంటి కార్యనిర్వాహక విధులను ఏదైనా రాష్ట్రానికి బదిలీ చేయవచ్చును. అంటే మేము బిజీగా ఉన్నాం కేంద్రంలో, సో కాబట్టి మాకు సంబంధించిన కొన్ని విధులను మీరు నిర్వర్తించండి అని ఏదైనా స్టేట్కి అప్పగించవచ్చును. దేని ద్వారా? ఆర్టికల్ 258 ప్రకారం. కానీ ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ అధికారాలు అప్పగించలేరు అంటున్నారు. కానీ ఆర్టికల్ 258 అనేది ఒకటి ఉంది. సో కేంద్రానికి సంబంధించినటువంటి విధులను మీరు చేయండి అని చెప్పి ఏదైనా స్టేట్కి మనం అప్పగించవచ్చు. సో అప్పగించవచ్చు కాబట్టి ఈ స్టేట్మెంట్ రాంగ్ ఇచ్చారు. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలో జాతీయ సమగ్రతా మండలిని ఏర్పాటు చేసే ఒక నిబంధన కలదు. అంటే మన భారత రాజ్యాంగంలో జాతీయ సమగ్రతా మండలిని ఏర్పాటు చేసే ఒక నిబంధన ఉంది అంటున్నారు. మనకి కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో ఆర్టికల్ 262 ప్రకారము రాష్ట్ర అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్ చేసేది ఒకటి ఉంది. అలాగే ఆర్టికల్ 263 ప్రకారం అంతర్రాష్ట్ర మండలి ఏర్పాటు చేసే నిబంధన ఉంది. అంతేకాని జాతీయ సమగ్రతా మండలికి సంబంధించిన నిబంధన లేదు ఫ్రెండ్స్. సో కాబట్టి ఇక్కడ ఈ స్టేట్మెంట్ కూడా రాంగ్ అవుతుంది. 1 ఒకటే రైట్ కాబట్టి ఈ ప్రశ్నకి ఆన్సర్ అనేది డి అవుతుంది. తరువాత ప్రశ్న, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ప్రత్యేక హోదాను కల్పించడంలో ఇమిడి ఉన్నవి ఏమిటి అంటున్నారు. సో దీనికి డైరెక్ట్గా ఆన్సర్ ఏంటంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చిందంటే అధిక శాతం కేంద్ర సహాయ గ్రాంట్లు ఏడిగా ఇవ్వడం పడుతుంది. సో ఇది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ క్రింది వారిలో ఎవరు కేంద్ర జాబితాలోని ఒక అంశంకు సంబంధించి ఏదైనా అమల్లో ఉన్న చట్టం యొక్క మెరుగైన పాలన కొరకు అదనపు న్యాయస్థానాలను ఏర్పాటు చేయవచ్చును? సో దీని అర్థం ఏంటంటే కేంద్ర జాబితాలోని అంశాలపై అమలు చేయడం కోసం మనకి ఒక అదనపు న్యాయస్థానాన్ని కూడా ఏర్పాటు చేయవచ్చు. ఎవరు ఏర్పాటు చేయవచ్చు అని అడుగుతున్నారు. సో కేంద్ర జాబితాకు సంబంధించిన విషయం కాబట్టి పార్లమెంట్ ఒక చట్టం ద్వారా మాత్రమే ఇది ఒక న్యాయస్థానాన్ని, అదనపు న్యాయస్థానాన్ని ఏర్పాటు చేసే అధికారం ఉంది. దీనికి సంబంధించిన ఆర్టికల్ కూడా మనకి రాజ్యాంగంలో ఉంది, ఆర్టికల్ 247. సో ఆర్టికల్ 247 ప్రకారము కేంద్ర జాబితాలోని అంశాలను అమలు చేసేందుకు అదనపు న్యాయస్థానాలను కూడా ఏర్పాటు చేయవచ్చు అని ఉంది ఫ్రెండ్స్. సో కాబట్టి పార్లమెంట్ అనేది దీనికి ఆన్సర్ అవుతుంది. మనకి ప్రతిపాదన హేతు 6 ఇవ్వడం జరిగింది. సో ప్రతిపాదన ఒకసారి చూద్దాం. అఖిల భారత సర్వీసులు అంటే ఆల్ ఇండియా సర్వీసెస్ రాజ్యాంగ సమైక్య సూత్రాలను మరియు రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని అతిక్రమిస్తున్నాయి. సో అంటే సమైక్య సూత్రాన్ని మాత్రం ఇవి అతిక్రమిస్తున్నాయి. హేతువు, అఖిల భారత సర్వీసులు అధికారులు కేంద్ర ప్రభుత్వ నియమాల ద్వారా పాలించబడతారు మరియు వారిపై రాష్ట్ర ప్రభుత్వాలు సంపూర్ణ నియంత్రణ కలిగి ఉండలేరు. కరెక్టే కదా. మరి అఖిల భారత సర్వీసులు కేంద్ర ప్రభుత్వ నియమాల ద్వారా పాలించబడతారు తప్ప వారికి రాష్ట్ర ప్రభుత్వాల నియంత్రణ అనేది ఉండదు. సో కాబట్టి దీనికి ఆన్సర్ ఏమవుతుంది? ఏ కరెక్టే, ఆర్ కరెక్టే, దీనికి సరైన వివరణ కూడాను. కాబట్టి ఏ అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఏ కరెక్టే, ఆర్ కరెక్టే, విడివిడిగా ఆర్ అనేది ఏకి సరైన వివరణ అవుతుంది. తరువాత ప్రశ్న, క్రింది వ్యాఖ్యలను పరిశీలింపుము. ఇది కూడా స్టేట్మెంట్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. స్టేట్మెంట్లో మనకి ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ స్టేట్మెంట్ ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్, అత్యవసర పరిస్థితి ప్రకటన అమల్లో ఉన్నప్పుడు పార్లమెంటుకు రాష్ట్ర జాబితాలో పొందుపరిచిన ఏవైనా అంశములకు సంబంధించి యావత్ భారతదేశమునకు లేదా ఏదైనా భూభాగమునకు చట్టాలను రూపొందించే అధికారం కలదు. సో ఆర్టికల్ 250 ప్రకారము, ఆర్టికల్ 250 ప్రకారము అత్యవసర పరిస్థితి అమల్లో ఉన్నప్పుడు రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంట్ చట్టాలు చేసే అధికారం ఉంది. ఈ యొక్క చట్టం అనేది యావత్ భారతదేశానికి అలాగే ఏదైనా భూభాగానికి కూడా చేయవచ్చును. సో కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రైట్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, రాష్ట్ర మరియు ఉమ్మడి జాబితాలో పొందుపరచని ఏదైనా అంశంపై చట్టాన్ని రూపొందించే ప్రత్యేక అధికారం పార్లమెంటుకి ఉంది. సో రాష్ట్ర మరియు ఉమ్మడి జాబితాలో పొందుపరిచిన ఏదైనా అంశంపై చట్టాన్ని రూపొందించే అధికారం, ప్రత్యేక అధికారం పార్లమెంటుకి ఉంది. సో ఉమ్మడి జాబితాలోని అంశాలపై లేదా రాష్ట్ర జాబితాలోని అంశాలపై కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మనకి ఈ చట్టాలు చేసే అధికారం కేంద్రానికి ఉంటుంది కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా రైట్ అవుతుంది. థర్డ్ వన్, ఏదైనా ఒప్పందం లేదా సంధి మరియు ఒడంబడికలను అమలుపరచుటకు పార్లమెంటుకు యావత్ లేదా ఏదైనా భారత భూభాగానికి వర్తించేటట్లు చట్టాన్ని రూపొందించే అధికారం కలదు. ఇది మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 253, ఆర్టికల్ 253 ప్రకారము ఏదైనా దేశాలతో కానీ ఇతర ప్రాంతాలతో కానీ ఒప్పందాలు కుదుర్చుకున్న సంధి కోసం కానీ ఒడంబడిక కోసం కానీ మనకి పార్లమెంటుకి చట్టాలు చేసే అధికారం ఉంది. ఇలా చేసినటువంటి చట్టం యావత్ భారతదేశానికి వర్తించవచ్చు, లేదంటే ఏదైనా ఒక భూభాగం గురించి కూడా చేయొచ్చు అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి స్టేట్మెంట్ 3 అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ వన్, రాష్ట్ర జాబితాలోని ఏదైనా అంశమునకు సంబంధించి జాతీయ ప్రయోజనం కొరకు అని రాజ్యసభ 2/3 వంతుల ఆధిక్యంతో తీర్మానం చేసి దానిపై చట్టం చేసే అధికారం పార్లమెంటుకు కలదు. మనం లాస్ట్ క్వశ్చన్లో చూసాం. ఆర్టికల్ 249 ప్రకారము రాజ్యసభ 2/3 వంతుతో తీర్మానం చేసి దాన్ని లోక్సభ కూడా ఆమోదించినట్లయితే ఆ సందర్భంలో రాష్ట్ర జాబితాలోని అంశాలపై కూడా పార్లమెంట్ అనేది జాతీయ ప్రయోజనం కోసం చట్టాలు చేయొచ్చు అని. సో ఈ స్టేట్మెంట్ కూడా రైట్ అవుతుంది. అన్ని స్టేట్మెంట్లు రైటే కాబట్టి ఆప్షన్ బి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. తరువాత ప్రశ్న, జాబితా 1 జాబితా 2 రెండు జాబితాలు ఇవ్వడం జరిగింది. దీన్ని జతపరచమంటున్నాడు ఫ్రెండ్స్. చూద్దాం. ఫస్ట్ వన్, కేంద్రంచే విధించబడి రాష్ట్రాలు వసూలు చేసి, అంటే కేంద్రంతో విధించబడి రాష్ట్రాలు వసూలు చేసి అనుభవించే పన్ను ఏంటి అంటున్నాడు. అది స్టాంప్ డ్యూటీ. సో స్టాంప్ డ్యూటీని కేంద్రం విధిస్తుంది కానీ రాష్ట్రాలు వసూలు చేసి అనుభవించుకుంటాయి. నెక్స్ట్ వన్, రాష్ట్రాలచే విధించబడి రాష్ట్రాలే వసూలు చేయబడి అనుభవించే పన్ను, అంటే రాష్ట్రాలే విధిస్తాయి, రాష్ట్రాలే వసూలు చేసుకుంటాయి, అనుభవిస్తాయి. ఆ పన్ను ఏంటి అని అడుగుతున్నాడు. అదేంటంటే భూములు మరియు భవనాలపై పన్నును రాష్ట్రాలే వసూలు చేసుకుని రాష్ట్రాలే అనుభవిస్తాయి. నెక్స్ట్ వన్, కేంద్రంచే విధించబడి వసూలు చేయబడి రాష్ట్రాలకి ఇవ్వబడే పన్నులు, అంటే కేంద్రం విధిస్తుంది, కేంద్రమే వసూలు చేస్తుంది, రాష్ట్రాలకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ పన్నులు ఏంటి అడుగుతున్నారు. అవి ఏంటంటే అంతర్రాష్ట్ర వ్యాపారంలో వస్తువులు వినియోగింప చేసే పన్ను. సో 5 అవుతుంది. నెక్స్ట్ వన్, కేంద్రంచే విధించబడి వసూలు చేయబడి కేంద్ర రాష్ట్రాల మధ్య పంచబడే పన్నులు, అంటే ఈ పన్నులను కేంద్రమే విధిస్తుంది, కేంద్రమే వసూలు చేస్తుంది, కేంద్ర రాష్ట్రాలు సమానంగా పంచుకుంటాయి. సో ఆ పన్నులు ఏంటి అంటే వ్యవసాయేతర ఆదాయంపై వచ్చే పన్నులు. So A 2 B 4 C 5 D 1. So కాబట్టి ఆన్సర్ అనేది బి అవుతుంది ఫ్రెండ్స్. తరువాత ప్రశ్న, క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరైనవి? సో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. స్టేట్మెంట్ ఏంటంటే జాతీయ ప్రయోజనం కొరకు రాష్ట్ర జాబితాలోని అంశాలపై శాసనం చేయుటకు పార్లమెంట్ అధికారాన్ని కల్పించేందుకు రాజ్యాంగ ప్రకరణ 249 కింద ఆమోదించబడిన తీర్మానం ఎంతకాలంలో అమల్లో ఉంటుంది అని అడుగుతున్నారు. సో మనకు తెలుసు, మన లాస్ట్ క్వశ్చన్లో చూసుకున్నాం, ఆర్టికల్ 249 ప్రకారము రాష్ట్ర జాబితాలోని అంశాలపై జాతీయ ప్రయోజనాల దృష్ట్యా పార్లమెంట్ అనేది చట్టాన్ని చేయవచ్చు. ఈ చట్టం అనేది యాక్చువల్గా సంవత్సరం మించకుండా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఆన్సర్ అనేది సంవత్సరం మించకుండా ఉంటుంది. కొన్ని ప్రత్యేక సందర్భంలో 249 క్లాజ్ 2 ప్రకారము మరొక సంవత్సరం కూడా పెంచుకోవచ్చు. కానీ యాక్చువల్గా ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఇలా చేసిన చట్టం ఎంతకాలం తీర్మానంలో ఉంటుందంటే ఒక సంవత్సర కాలం పాటు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రమునకు ఏదైనా నిర్దేశమును జారీ చేసినప్పుడు ఆ రాష్ట్రం దాన్ని పాటించినట్లయితే అప్పుడు ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏ వ్యాఖ్య సరైనది? దీని అర్థం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఒక ఆదేశాన్ని స్టేట్లకు జారీ చేసింది. సో ఇలా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాన్ని స్టేట్లు వద్దన్నాయి, కాదన్నాయి, అంటే అమలు చేయలేదు అనుకోండి, అప్పుడు జరిగినటువంటి విషయం ఏంటి అంటున్నారు. మనకి ఇది రాజ్యాంగంలో ఆర్టికల్ 256లో ఉంది ఫ్రెండ్స్. సో 256 ప్రకారం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కొన్ని ఆదేశాలు నిర్దేశించవచ్చు అమలు చేయమని. సో అటువంటి సందర్భంలో కింద ఉన్నటువంటి స్టేట్లు ఏవైతే ఉన్నాయో ఆ స్టేట్లు అనేవి ఈ యొక్క ఆదేశాలని కొట్టుపారేసి అనుకోండి, అంటే అమలు పరచలేదు అనుకోండి, అప్పుడు ఆర్టికల్ 365 ప్రకారము ఆ రాష్ట్రంలో రాజ్యాంగం విఫలమైందని చెప్పి మనకి రాష్ట్రపతి పాలనని ఇంపోజ్ చేయవచ్చు. సో ఈ విషయం ఆర్టికల్ 256లో ఉంది. ఆర్టికల్ 365 ప్రకారము ఆ రాజ్యాంగ యంత్రాంగం విఫలమైందని చెప్పేసి రాష్ట్రపతి పాలనను ఏర్పాటు చేయవచ్చు friends. Okay friends. So friends, మరి ఈ విధంగా పాలిటిక్స్ సంబంధించిన అంశాలను అయితే మాత్రం ఎలా వివరంగా ఇలా చదువుకుంటే మాత్రం మీరు ఏ ఉద్యోగాన్నైనా క్రాక్ చేసే అవకాశం ఉంటుంది. All the best. అలాగే మన వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.